సికింద్రాబాద్ గాంధీ హాస్పిటల్ కు వచ్చేది నా జనం, దొరజనం కాదు. వాళ్ళ బాగోగులు చూసుకోవడం నా బాధ్యత అని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. సికింద్రాబాద్లోని గాంధీ హాస్పిటల్ కు మంత్రి విచ్చేసి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా అన్ని వార్డులను సందర్శించి రోగులతో ముఖాముఖిగా మాట్లాడి సమస్యలను తెలుసుకున్నారు. రోగుల సహాయకులు కింద కూర్చోవడం చూసి ఆగ్రహం వ్యక్తం చేశారు. సరిపోయే విధంగా కుర్చీలు వేయించాలని ఆదేశించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ త్వరలోనే అన్ని సూపర్ స్పెషల్ సర్వీసులకు రెండవ యూనిట్ ప్రారంభిస్తామని తెలిపారు. మెరుగైన సేవలు అందించాలని, సహాయకులకు కింద కూర్చోబెట్టి ఇబ్బంది పెట్టవద్దని ఆదేశించినట్లు పేర్కొన్నారు. ఎనిమిదవ అంతస్తు పూర్తిగా శస్త్రచికిత్సలకు కేటాయించి శస్త్రచికిత్స కేంద్రాలను పెంచనున్నట్లుగా చెప్పారు. వైద్యులు, సిబ్బందిని త్వరలోనే పెంచుతామని వెల్లడించారు.
ఈ ఇక్కడ వచ్చే హాస్పిటల్కు నా పబ్లిక్, దొర కాదు, దొర పబ్లిక్ కాదు. నీకు తెలుసా ఎవరు? దళితునే దొరనా? ఎవరు నేను? నా జనము, దొర జనం పెద్ద హాస్పిటల్ పోతుంది.
ఇటు చూడండి, ఇటు చూడండి.
ఎక్కడ పోతుంది దొర జనము? ఇది నా పబ్లిక్, నా బాధ్యత.
అంతే.
సార్, డెంగ్యూ కేసెస్ పెరుగుతున్నా కూడా దాస్తున్నారని ప్రతిపక్షాలు అంటున్నాయి సార్.
డెంగ్యూ పే పెరుగుతున్నాయి తగ్గుతలేవు, అట్లనే ఉన్నాయి. ఎప్పుడైనా సీజనల్ దీనికి జాతర జూన్ నుంచి ఇది ఎప్పుడు ఎక్కడ వరకు?
భయ్యా లోగోలు డౌన్ చేయండి తమ్ముడు, ఫేసే కనపట్లేదు అయింది.
దసరా వరకు, అమ్మవారి పూజల నుంచి బోనాల పండుగ, వినాయక చవితి, దసరా వరకు ప్రతి సంవత్సరం. ఇది కొత్త కాదు, సీజనల్ డిజీజ్ ఉంటాయి.
డెత్స్ అవుతున్నా దాస్తున్నారు
ఎంత
డెత్స్ సెటిల్ అయ్యేది ఎవరు దాచారం?
అంటున్నారు సార్.
ఎందుకు దాచుకుంటాం మేము? తప్పించుకుంటాం ఎందుకు? దాచుకుంటాం ఎందుకు? ఎంత ఇప్పుడు ఐవీఎఫ్ వచ్చి ఎన్ని రోజులు? ఐవీఎఫ్ వచ్చి ఎన్ని రోజులు? ఐవీఎఫ్ ఎందుకు బంద్? ఎందుకు ఎందుకు ప్రారంభం కాలేదు? ఎంబ్రాలజిస్ట్ ఎందుకు రాలేదు?
ఎవరికి లోగోలు ఏపీ డౌన్ చేయమ్మా బ్రదర్.
అరే నువ్వు ఎట్లయితే నువ్వు ఆ దొరతో మాట్లాడాలి, నాతో మాట్లాడుతావేంది? పబ్లిక్ మా పబ్లిక్ అది. లాంగ్ స్టాండింగ్ ఉన్న డాక్టర్స్ను స్థానచలనం కావాలి చేసినాం సార్, మీరు మంచిగా చేసారు చెప్పాలి.
అది మంచిదే సార్, కానీ ఆ ప్లేస్ లోకి రాలేదు వేరే వాళ్ళు.
ఆ మాట చెప్పాలి కదా మీరు.
ఆ ప్లేస్ లోకి వేరే వాళ్ళు రాలేదు
చెప్పకుండా లేరు అనే మాట కాదు. తగ్గు తగ్గు సంఖ్య తగ్గినది, తక్కువ పడ్డారు. హెచ్ఆర్ పెంచాలి, అట్లీస్ట్ వందకు ఎనభై శాతం అని ఉండాలి, డెబ్బై ఐదు శాతం అని ఉండాలి అనేది ఒక ఆలోచన. ఆ దిశ ఆ దిశగా మా ప్రయత్నం ఉంటుంది. చర్యలు తీసుకున్నాము. మొన్ననే మీరు చూశారు, కాంట్రాక్ట్ వ్యవస్థలో కూడా అందరి డాక్టర్లని, అసిస్టెంట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లని వీళ్ళందరూ కూడా నియమించినాము. రాబోయే కాలంలో కూడా హెచ్ఆర్, ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఆ తర్వాతనే శానిటేషన్, ఈ మూడిటి మీద ప్రభుత్వం దృష్టి సారిస్తుంది.
ఓకే.
సార్.
అడిగింది మేము పద్నాలుగు పదహారో తేదీ లోపల ఆ సమాచారాన్ని సుప్రీంకోర్టుకు అందజేస్తూ అందజేస్తూ ప్రతి హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్కి వెళ్ళి మొదలు పెడితే ఉదాహరణకు ఈరోజు వెయ్యి వెయ్యి పడకలది కానీ, పది పదిహేను వందల పడకలది కానీ, ఎనిమిది వందల పడకలు కానీ, ఏ హాస్పిటల్ అయినా ప్రత్యేకంగా ఒక అవుట్ పోస్ట్ అనేది ఏర్పాటు చేయాలి.
మరి టూ మచ్ ఉన్నది.
కనీస సిబ్బంది ఐదు నుంచి ఆరు మంది కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్, తర్వాత she team కూడా ఉండాలి. ఇరవై నాలుగు గంటల పర్యవేక్షణ ఉండాలి, సీసీ ఉండాలి అనేది ఒక నిర్ణయానికి వచ్చి మళ్ళీ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని పోలీస్ డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేసుకొని సుప్రీంకోర్టు ఇచ్చే ఆదేశాలు, మనకున్న పరిమితులు, ఏ రకంగా ఈ యొక్క సెక్యూరిటీని మెడికల్ స్టాఫ్ వీరందరికీ ఏ రకంగా సెక్యూరిటీని పెంచాలి అనే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నది.
బ్యాక్గ్రౌండ్ గ్యాలరీ ఫ్రేమ్ పెట్టించాడు.
త్వరలో మళ్ళీ మీ ముందుకు వచ్చి ఏ నిర్ణయాలు తీసుకున్నామో మీకు తెలియజేస్తాం.
ట్రాన్స్ఫర్స్ తర్వాత.